శ్రీకృష్ణ భగవానుల వారు మహాభారతంలో చెప్పారు, నువ్వేం తీసుకొచ్చావు, ఏం తీసుకువెళ్తావు. సరిగ్గా ఇదే విషయం గురించి శాస్త్రాలలో 6 అధ్యాయాలున్నాయి.
ఆరా అంటే గురువర్య, మీరన్నదానికి అర్థం ఏమిటంటే లాభంలో ఆరో భాగం పన్ను రూపంలో రాజ్యానికి దక్కాలి అనే?
అవును మహారాజా, మీరు సరిగ్గా చెప్పారు. నేను కూడా ఇదే చెప్పాలనుకుంటున్నా.
కానీ గురువర్య, మేము ప్రజల వద్ద నుండి లాభంలో ఆరో భాగం ముందు నుండే తీసుకుంటున్నాం కదా. ఇక మీ ఉద్దేశం మేము పన్నుని పెంచాలి అనా? ఇలా జరిగితే అది ప్రజలకు అన్యాయం చేసినట్లు అవుతుంది కదా. ప్రజలందరూ పన్నుని ఒక భారంలాగా భావించాలని మేము కోరుకోవడం లేదు. నిజానికి ప్రజలందరూ ఏమనుకోవాలి అంటే పన్ను రాజ్యం పట్ల వాళ్ల బాధ్యత అనుకోవాలి అని. అందుకని మా ఉద్దేశం ప్రకారం పన్నుని ఏమాత్రం పెంచకూడదు.
మహారాజా, ఇప్పుడే నాకు నా బ్రహ్మ దృష్టి ద్వారా ఈ విషయం తెలిసింది, మనం పన్నులు పెంచకూడదని.
గురువర్య, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది నన్ను చెప్పమంటారా?
సరే కానివ్వండి, నేను మీకు ఈ అవకాశం ఇస్తున్నాను.
మహారాజా, ఏ రాజ్యానికైనా ప్రకాశవంతంగా మారడానికి దానం అనేది చాలా అవసరం. అందుకని నా ఉద్దేశం ప్రకారం ప్రజలపై పన్నుని పెంచడానికి బదులు మనం వ్యాపారాన్ని విస్తరించాలి. బయటి వాళ్ళకి ఇక్కడికొచ్చి వ్యాపారం చేసుకునే అవకాశం, అలాగే అనుమతిని ప్రసాదించడం మంచిది మహారాజా. ప్రతి వ్యాపారికి వ్యాపారం చేసుకోవడం కోసం మనం ఖచ్చితంగా సంపూర్ణమైన సౌకర్యాలు అందించాలి. అలాగే దారుల్ని బాగు చేయించాలి. అప్పుడు వాళ్ళు వచ్చి వెళ్ళడం సులభంగా ఉంటుంది. అలాగే వ్యాపారానికి సౌకర్యంగా ఉంటుంది.
మంచి ఆలోచన మహామంత్రి గారు, మంచి ఆలోచన. ఇదే ఆలోచన విధానం మన రాజ్యాన్ని ఉన్నతి అలాగే వికాసం వైపుకు తీసుకువెళ్తుంది. మహామంత్రి గారు, మీరు దీని గురించి ఆలోచించండి. సమస్త సంభావనలు పరిణామాలతో ఒక సూచనను తయారు చేయండి. ఇక దాని తరువాత మా సమక్షంలో.
పండిత రామకృష్ణ.
గురువుగారు, మీరు ఎప్పుడైనా స్వయంగా బుద్ధిమతి గురించి మాట్లాడడం మొదలు పెడితే ఇలాగే జరుగుతుంది. అందరూ జోలపాటు అనుకుని నిద్రపోతారు.
చూడండి, భర్త అంటే మన ప్రశాంతతను సుఖాలను పూర్తిగా దూరం చేసేస్తుంటారు. మనం రథాన్ని పరిగెత్తించాలనుకుంటే దాని తాడుని సులభంగా వదిలేయకూడదు. ఒకవేళ దానిని మనం వదిలేశామంటే అప్పుడు మన బ్రహ్మాస్త్రం ఉండనే ఉంది కదా. అంటే మన కన్నీళ్లను ఆయుధంగా మార్చుకోవాలి. మనం గనక అలా చేశామంటే మన భర్తలు మనల్ని ఎల్లప్పుడూ సుఖంగా ఉంచుతారు.
అరే, ఒకసారి ఇలా రండి.
అందరికీ ప్రణామాలు.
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 మీరు అన్ని పనులు చేసేశారు కదా?
చేశాను వరలక్ష్మి, మీకోసం వేడి నీళ్ళు పెట్టాను. అలాగే మీరు చెప్పినట్టుగానే నేను బట్టలన్నీ కూడా ఉతికేశాను.
అది కాదు, నేను ఇవాల్టి భోజనం గురించి అడుగుతున్నాను. మీరు ఉప్మా చేశారా?
అవును, ఉప్మా కూడా తయారు చేశాను. పైగా మీరు నాకు చెప్పారు కదా, జీడిపప్పులు కిస్మస్ లెక్కపెట్టి మరీ వేశాను. పూర్తిగా 52.
అలాగా, సరే. లడ్డు చేశారా లేదా?
అరే, లడ్డూలు కూడా సిద్ధంగా ఉన్నాయి. కొన్ని లడ్డూలను నేను విడిగా తీసి దాచేశాను కూడా. మీరన్నారు కదా ఆ శారద వాళ్ళ అత్తగారి కోసం దొంగిలించి తీసుకెళ్తుందని.
నువ్వు దొంగవా?
లేదు లేదు, దొంగలించి కాదు, దాచిపెట్టడం అంటున్నారు వాళ్ళ అత్తగారి కోసం.
అదే అదే, మీరు ఏదైతే చెప్పారో నేను సరిగ్గా అదే చేశాను.
సరే, వెళ్ళి వంటగదిలో చూడండి, ఏమైనా పనులు మిగిలున్నాయేమో అని.
అలాగే.
నాన్నకి చెప్పాల్సిందే, మా అమ్మ శారదని ఇక్కడికి పంపించకుండా ఉండాలని. ఈ వరలక్ష్మి భర్తలాంటి సంస్కారం మా నాన్న మీద పడడం నాకు అస్సలు ఇష్టం లేదు.
ఒప్పుకోవాల్సిందే వరలక్ష్మి, నీ భర్త చాలా మంచివారు.
హా, ఆయన నన్ను గర్భవతి సమయంలో కూడా ఏ పని చేయనివ్వలేదు. శారదా, రామకృష్ణ పండితులు కూడా నీకు సహాయం చేస్తూ ఉండుంటారు కదా?
ఎక్కడా? ఆయనకి చెప్పడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు.
ఏంటి?
నా ఉద్దేశం ఏంటంటే ఆయన్ని వద్దని అనడం వల్ల ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఆయనే స్వయంగా అన్ని పనులు చేసేస్తూ ఉంటారు. నాకు అస్సలు ఏ పని చేయాల్సిన అవసరమే లేదు.
శారద, ఎక్కువగా ఆలోచించొద్దు. నీ భర్త మహారాజుల వారికి ప్రత్యేకమైన సలహాదారులు. వరలక్ష్మి భర్తలాగా భార్య సేవకుడు కాదు కదా. అయ్యో నాన్న, ఎక్కడున్నారు? నాకు ఇక్కడ చాలా కష్టంగా అనిపిస్తోంది. నన్ను ఇక్కడ నుండి తీసుకెళ్ళండి.
మహారాజా, ఈ దర్బారుని మీరు మందిరంగా భావించి రాత్రి పగలు ఇక్కడ ప్రజలకు న్యాయబద్ధమైన తీర్పులిస్తూ ఉంటారు. మా వద్ద కూడా సలహాలు తీసుకుంటూ ఉంటారు. అటువంటి దర్బారులో స్వయంగా మీ సమక్షంలో దర్బారు మానమర్యాదల్ని తీసేసి ఇతడు దర్బారులో హాయిగా నిద్రపోతున్నాడు, గురకలు పెడుతున్నాడు కూడా. క్షమించండి మహారాజా, ఇటువంటి సలహాదారుల్ని పెట్టుకొని మీరు ఈ రాజ్యానికి మంచి ఎలా చేయగలరు? రామకృష్ణ పండితుడా, నిద్రలే!
శారదా, శారదా చూడు, నీ పుత్రుడు లేచాడు. ఖచ్చితంగా వాడు మళ్ళీ బట్టలు తడిపేసుకుని ఉంటాడు. అందుకే ఏడ్చి ఏడ్చి నిన్ను పిలుస్తున్నాడు. ఎందుకనో తెలీదు, గురువుగారి గొంతులో వినబడుతుంది.
చూడండి మహారాజా, చూడండి మహారాజా, నిద్రలో ఇటువంటి తిరకాసు మాటల్ని అసలు ఎవరు మాట్లాడతారు? మానసిక పరిస్థితి బాగాలేని వాళ్ళు మాట్లాడతారు.
క్షమించాలి, క్షమించాలి, క్షమించాలి మహారాజా, క్షమించాలి. ఏం జరిగిందంటే నేను బాగా అలసిపోయాను మహారాజా, అందుకే కాస్త నిద్ర వచ్చేసింది.
అది రావడం కాదు రామకృష్ణ పండితుడా, మీరే దానిని ఆహ్వానించారు. రా నిద్ర, రా రా నా దగ్గరికి రా అని. దర్బారు పరువు గురించి కొంచెం కూడా ఆలోచించలేదు. రాజకీయ విషయాలలో ఆసక్తి లేదు. ఊరికే ఆసనం మీద కూర్చుని కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంకేముంది, ఆహ్వానించిన నిద్ర వచ్చేస్తుంది, మీరు హాయిగా నిద్రపోతారు.
క్షమించండి గురుదేవా, జరిగిన దానికి సిగ్గుపడుతున్నాను. కానీ ఆకలి నిద్ర మీద ఎవరికీ నియంత్రణ ఉండదు కదా.
చాలు పండిత రామకృష్ణ, గురుదేవులు చెప్పేది నిజమే. ఈ రాజదర్బారు మా దృష్టిలో ఒక మందిరానికి తక్కువేమీ కాదు. ఇక మీరు ఇక్కడ ఏదైతే చేస్తున్నారో అది ఇక్కడి నియమాలను ఉల్లంఘించినట్లే.
అవును మహారాజా.
ఒకవేళ మళ్ళీ ఎప్పుడైనా మీరు రాజదర్బారుకి ఆలస్యంగా వచ్చినా, నిద్రపోతూ కనిపించినా సరే, అప్పుడు మేమిక ఏమీ వినము. ఏ కారణము ఏ సాకు కుదరదు. మీకు శిక్ష విధించడంలో పండిత రామకృష్ణ మేము నిస్సహాయులమవుతాము. గుర్తుంచుకోండి.
అమ్మా, ఇంట్లో భాస్కర్ నిద్రపోనివ్వడం లేదు, ఇక్కడేమో గురుదేవులు ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. ఏమవుతుంది నా గతి?
ఓహో, తనెవరు ఇంత మధురంగా ఏడుస్తుంది? చూడడానికి ఎంత అందంగా ఉంటుందో.
బహుశా నా కూతురు నిద్ర లేచినట్టుంది. ఏమండి, వెళ్ళి తనని తీసుకురండి.
ఇప్పుడే తీసుకొస్తాను, మీరు అందరూ తింటూ ఉండండి, నేను తీసుకొస్తాను.
చూసారా, నేనేం చెప్పినా వెంటనే చేస్తారు.
నా గుండె ఉన్నట్టుండి ఎందుకు ఇంత వేగంగా కొట్టుకోవడం మొదలైంది? అకస్మాత్తుగా ఎందుకు నాకు ఈ విధంగా జరుగుతుంది?
తనని భాస్కర్ పక్కన పడుకోబెట్టండి.
తప్పకుండా.
ఆహా, ఎంత అందంగా ఉంది. జన్మించడానికి ముందు ఎప్పుడో చూశాను, ఇంద్రలోకంలో అప్సరసులు ఉంటారు. ఇవాళ నిన్ను చూశాక అర్థమయ్యింది మనుష్యలోకంలో చిన్నారి అప్సరసులు ఉంటారని. చూడు, నా పేరు భాస్కర్. నా గురించి నువ్వు వినే ఉంటావు కదా. మొహం తిప్పుకుంది. నన్ను చూసి సిగ్గుపడుతుందా లేకపోతే పొగరు చూపిస్తుందా? చూడు, నువ్వు పొగరుగా ప్రవర్తించినందుకు నేను క్షమించేస్తున్నాను. నువ్వు నాకు నీ పేరేంటో చెప్పు చాలు.
నేను అపరిచితులకు నా పేరు చెప్పను, వాళ్ళ పేరు కూడా అడగను.
మీ ఆడపిల్లలందరూ ఇలాగే చేస్తారు కదా, అవునంటే కాదంటారు. అది నాకు చాలా బాగా తెలుసు. సరే ఇలా చూడు, నువ్వు ఇక్కడికి రావడానికి ముందు నాకు ఎందుకో అదో రకంగా అనిపించింది. దానికి కారణం ఏంటో నువ్వు ఇక్కడికి వచ్చి తెలిసేలా చేశావు. దానికి నీకు ధన్యవాదాలు.
నువ్వు నా వెంట పడకు, మీ ఇంటికి దారి తెలుసుకో. పైగా నువ్వు నన్ను గుడ్లప్పగించుకుని చూస్తున్నావు. నీకు ఈ విషయం తెలిసే ఉంటుంది కదా, నేను పైనుండి కింది వరకు సంస్కారవంతురాలనని.
ఓసి పిచ్చిదానా, ఎందుకు అనవసరంగా ఏదేదో మాట్లాడుతున్నావు? నువ్వు నన్ను నీ స్నేహితుడిని చేసుకో. నాలాగా నువ్వు కూడా వినే ఉంటావు, లంగోటా మిత్రులు కూడా ఉంటారని. మనం ఇద్దరం ప్రపంచానికి కొత్త విషయం తెలియజేద్దాం. లంగోటా ప్రేమికులు కూడా ఉంటారని.
ఏ లంగోట గురించి నువ్వు చెప్పాలనుకుంటున్నావో చూడు, అది తడిసిపోయింది.
ఏంటి? నువ్వు నా లంగోటా గురించి ఆలోచించొద్దు, అది అప్పుడప్పుడు తడుస్తూనే ఉంటుంది. నువ్వు మన స్నేహం గురించి మాత్రం ఆలోచించు. ఈ మాటను నేను చెప్పి తీరాల్సిందే. నువ్వు నాకు బాగా నచ్చేసావు. అరే అందాల రాశి, ఏడుపు రాశివి కావద్దు. స్నేహం చేయమనే అడిగాను, పెళ్లి గురించి అడగలేదు. మరీ అలా ఏడవకు. నీ అప్పగింతలకు ఇంకా చాలా సమయం ఉంది. అప్పుడు కావాలంటే నువ్వు గొంతు చించుకో.
అరే రే రే, అయ్యో
అయ్యయ్యో, వీళ్ళు కూడా వచ్చేసారు. చూడండి, మీరందరూ మీ భర్తల లోపాల గురించి మాట్లాడుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. మా మధ్య ఎందుకు వేలు పెట్టడానికి వచ్చేసారు? రెండు ప్రేమించుకునే హృదయాలకు అడ్డుగా ఎప్పుడు ఈ పాపపు ప్రపంచం ఎందుకు వచ్చేస్తుంది?
శారదా, వీడెప్పుడు పడుకుంటాడు?
వీడికి నిద్ర వచ్చినప్పుడు.
నువ్వెప్పటి నుంచో ఇదే మాట చెప్తున్నావు. విని విని నాకు నిద్ర వచ్చేస్తుంది. బహుశా వీడిని పడుకోబెట్టడం కోసం నువ్వు ఒక జోలపాట ఎత్తుకోవాల్సిందే. అదే నిన్ను పాడమంటున్నాను.
చూడండి, నేనెప్పుడు ఎవరికి ఇంతవరకు జోలపాట్లు పాడనేలేదు తెలుసా?
ఇంతవరకు నువ్వు తల్లివి కూడా కాలేదు కదా. ఏది ప్రయత్నించు.
చందామామ కోపంగా అటుకులు వండింది దూరంగా.
నా కట్టుకులు అస్సలు ఇష్టం లేదు. ఇంకేమైనా వండొచ్చు కదా. పైగా అంత దూరంగా ఏవి వండడం కుదరదు. పిల్లాడినైతే ఏం చెప్పినా నమ్మేస్తాను అనుకుంటున్నారా?
పాట పాడితే నిద్రపోతాడు అన్నారు, కానీ ఇంకా మేలుకునే ఉన్నాడు.
ఏ రోజైతే తనకి నీ జోలపాట పూర్తిగా అర్థమవుతుందో ఆ రోజే వీడు తప్పకుండా నిద్రపోతాడు.
సరే అయితే ఇప్పుడు మీరు వీడికి ఏదైనా జోలపాట వినిపించండి. అది బాగా అర్థం అవ్వాలి, వీడికి నిద్ర కూడా రావాలి.
నానా నాన్న జో జో బజ్జో నాన్న జో జో, పాలు తాగిన తర్వాత భాస్కర్ చేస్తాడు అల్లరి.
భగవంతుడా, ఎవరైనా వీళ్ళకి చెప్పండి, నాకు బాగా నిద్ర వస్తుంది. కానీ వీళ్ళ చండాలమైన జోలపాట వల్ల పోయింది.
పడుకో నాన్న,
భాస్కర్ అల్లరి చేశాడా? వీళ్ళు నన్ను పడుకోబెడుతున్నారా, రెచ్చగొడుతున్నారా?
చూడండి, వీడింకా గుడ్లు అప్పగించుకుని మరీ చూస్తున్నాడు.
పడుకో నా రాజా, పడుకో నా రాజా, రేపు చెప్పుకుందాం బోల్డన్ని కబుర్లు, పడుకో నా రాజా. ఆహా, నా జోలపాట ప్రభావం గురి తప్పినట్టుంది భాస్కర్. మీ అమ్మ నిద్రపోయింది చూడు.
హా? లేవండి లేవండి, ఇది నా నిద్ర సమయం. కానీ మీరిద్దరు గురకలు పెడుతున్నారు. వీళ్ళకు కూడా నెమ్మది నెమ్మదిగా అర్థమవుతుంది పిల్లలని పెంచడం పిల్లల వల్ల అయ్యే పని కాదని. నానమ్మ, మీరు త్వరగా వచ్చేయండి. ఎందుకంటే వీళ్ళు ఎటువంటి వాళ్ళంటే వీళ్ళకి పడవ నడపడం రాదు, అలాగే నాకు కూడా ఈత రాదు.
బావుంది. నేను నిద్ర లేచాను, మత్తు వదిలింది, మంచం మీద నుంచి లేచాను, దర్బారుకు వెళ్ళడానికి కూడా పూర్తిగా సిద్ధంగా ఉన్నాను. కానీ శారద మాత్రం నాకు భోజనం డబ్బా ఆలస్యంగా ఇచ్చే అలవాటుని మార్చుకోలేదు. శారదా, ఓ శారదా, భోజనం పాత్ర ఇస్తే నేను బయలుదేరతాను. ఇదిగో శారదాదేవి గారు, భోజనం పాత్ర అడిగా, పుత్రుణ్ణి నేను అడగలేదు కదా.
ఎత్తండి,
భోజన పాత్ర ఇస్తే కదా ఎత్తేది.
మీరు మీ కళ్ళు పైకెత్తండి. అదిగో ఆ యోజన పత్రాన్ని చూడండి. ఏమైనా అర్థమైందా? దాని ప్రకారం ఈ రోజు భాస్కర్ని చూసుకోవాల్సిన బాధ్యత మీదే.
<laughs> తన తండ్రి వాళ్ళ దర్బారుకు వెళ్ళాలి.
అందులో మీరు దర్బారుకు వెళ్లడం గురించి అస్సలేమీ రాయలేదు.
చూడు శారదా, అర్థం చేసుకో.
నేను బాగా అర్థం చేసుకున్నాను.
నేను
చూడండి, నేను అతి కష్టం మీద మీ యోజనా పత్రాన్ని అర్థం చేసుకున్నాను. ఇంకేమీ అర్థం చేసుకోవడం నా వల్ల కాదు. అవునా భాస్కర్?
సరే, నువ్వు దాని ప్రకారమే నడుచుకో. కాకపోతే దర్బార్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత అంతవరకు నువ్వు ఈ యోజన పత్రం మీద వస్త్రాన్ని కప్పేయి. ఇవాళ దర్బార్లో అత్యంత ముఖ్యమైన పని పూర్తి చేసి వచ్చాక నీకోసం కొత్త చీర, తినడానికి పళ్ళు కూడా తీసుకొస్తాను. అంతవరకు నువ్వు భాస్కర్తో రోజంతా బాగా ఆడుకుని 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 నేను వచ్చాక అలసిపోయి నిద్రపో. అప్పుడు నేను కూడా చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా నిద్రపోతాను, సరేనా?
చూడండి, నేను మీ మాటలకి పడిపోతానని అస్సలు అనుకోకండి.
అంటే ఈరోజు నా వంతే అన్నమాట.
అదే కదా అన్నాను, ఇవాళ మీ వంతు.
సరే అయితే నా కోసం నువ్వు పని చేస్తావా?
ఒకటేంటి, ఈ ఇంట్లో అన్ని పనులు నేనే చేస్తున్నాను.
సరే సరే, గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు పని చెయ్యి, వీడి లంగోటా మార్చేసి ధరించడానికి మంచి వస్త్రాలు ఇవ్వు. చాలా చక్కగా తయారు చెయ్యాలి.
సరే.
కానీ ఎందుకు?
ఎందుకంటే ఇవాళ భాస్కర్ వాళ్ళ నాన్నతో సహా దర్బారుకి వెళ్తున్నాడు. ఇవాళ ఓ చేత్తో నా పుత్రుణ్ణి, మరో చేత్తో నా బాధ్యతని ఒకేసారి నిర్వర్తిస్తాను.
భలే నాన్నగారు, ఇప్పటి నుండి మీరు నాతో పని చేయించాలని అనుకుంటున్నారా? నిజానికి దర్బారుకు వెళ్ళడం అంటే నాకు కూడా చాలా ఇష్టమే. బహుశా ఇవాళ కూడా అందాల రాణి మహారాణిని చూసే అవకాశం లభిస్తుందేమో. నన్ను చూడాలనుకునే వాళ్ళు సిద్ధంగా ఉండండి, నేను వస్తున్నాను.
మహారాజా, నా ఉద్దేశం ప్రకారం మీరు ఈ నిర్ణయం తీసుకోవడమే మంచిది.
మహారాజా, గురువరులు చెప్తుంది సత్యమే. మనం దీని గురించి ఆలోచించాల్సిందే.
ప్రణామాలు మహారాజా. నా పేరు రామేశ్వర్. నాతో పాటు నా భార్య అలాగే మా అమ్మ వచ్చారు. ఏ ప్రతాపవంతులను చూడటానికి మేము ప్రతిరోజు ఎదురు చూస్తుంటామో వారు మా కళ్ల ముందు ఉండటం మేము నమ్మలేకపోతున్నాం. చిన్నప్పటి నుంచి మీ గొప్పతనం గురించి కథలు కథలుగా వింటూ వచ్చాం. అవును మహారాజా, మిమ్మల్ని చూసిన తర్వాత నా కళ్ళు ఇంకా దేన్ని చూడలేకపోతున్నాయి. మీ వ్యక్తిత్వాన్ని చూసి నేను ఆశ్చర్యచకితుడినయ్యాను. ఇది నిజం మహారాజా.
రామేశ్వర్, మీరు కొద్ది రోజుల క్రితం దర్బారుకి రావడం కోసం అనుమతిని కోరారు. చెప్పండి, మీరిక్కడికి ఏ విషయం గురించి వచ్చారు?
అలాగే మంత్రివర్య, మా కుటుంబంలో ఎటువంటి సమస్య వచ్చిందంటే దానికి పరిష్కారం లభించడం లేదు. 2 వారాల క్రితం మా తండ్రిగారు స్వర్గస్థులయ్యారు. వారు చనిపోయిన తరువాత అకస్మాత్తుగా వారి రెండవ భార్య వచ్చి మా ఆస్తిలో తనకు భాగం ఇవ్వాలని అడిగింది. ఆవిడ కోరుకునేది ఏంటంటే ఆవిడికి ఆస్తిలో సగం వాటా కావాలని. మా నాన్నగారి ఆరోగ్యం బాగోలేని సమయంలో ఆవిడ ఒక్కసారి కూడా వారికి సేవ చేయడానికి రాలేదు. అలాగే జీవితాంతం వారికి తోడుగా కూడా ఉండలేదు. మేము ఈ దర్బారులో ఒకటే న్యాయం కోరడానికి వచ్చాము. ఒకవేళ మేము ఆవిడకి వాటా ఇవ్వాల్సి వస్తే మేము ఆవిడికి ఎంత భాగం ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అని.
మహారాజా, రామేశ్వరుడి విషయంలో ఈ సమస్య బాధాకరమైంది. కావున మనం దీని గురించి ఆలోచించాల్సిందే.
మహారాజా, ఈ దర్బారుకు వచ్చాక దీని వైభవం గొప్పతనం చూసి, ఇక్కడ క్రమశిక్షణ అలాగే ఇక్కడి పరంపర ప్రతిష్టను చూశాక నాకు నమ్మకం కలిగింది. నాకు తప్పకుండా నా సమస్యకు సమాధానం అలాగే న్యాయం జరిగి తీరుతుందని.
తప్పక జరుగుతుంది.
పిల్లాడు మన రాజదర్బారులో పిల్లాడు ఉండడమేమిటి?
వాడితో పాటు నేను కూడా ఉన్నానుగా గురుదేవా. ప్రణామాలు మహారాజా. ప్రణామాలు గురుదేవా. అదేమిటంటే శారద బయటికి వెళ్ళింది. ఇవాళ వీడిని చూసుకునే వంతు నాదే మహారాజా. అందుకని నేను నా ప్రశాంతతని, నిద్రని నాతో పాటు తీసుకొచ్చేశాను.
ఇలా చూడండి రామకృష్ణ, ఇది దర్బారు సభా సమయం. ఇక్కడ ప్రజలందరి మంచి గురించి విచారణ జరుగుతూ ఉంటుంది. ప్రజల సమస్యలకు పరిష్కారాలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ చిన్నపిల్లల్ని ఆడిస్తారా మహారాజా? చూడండి.
గురువర్యా.